ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
సార్ నాగరాజు గారు నమస్కారం సార్. సార్ నేను tv1 నుంచి మాట్లాడుతున్నాను.
శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
సార్ ఇప్పుడు దాసరి రాము గారి మీద వంగవీటి నరేంద్ర గారు కొన్ని ఆరోపణలు చేశారు.
అవునవును, విన్నాను, చూసాను.
మీరు కూడా అది విని ఉంటారు.
అవునవును.
అదే ఏదో వాళ్ళ అమ్మాయిది పర్సనల్ ఇష్యూ కూడా మాట్లాడినట్టున్నాడు.
అవునండి. అతనికి కొంచెం నోరు ఎక్కువలేండి అతనికి బాగా. ఎందుకంటే వంగవీటి నరేంద్ర అనే పేరు పెట్టుకున్నాడు కదా. చూపించాల్సిన పౌరుషం కానీ చూపించాల్సిన సేవ కానీ మంచికి ఉపయోగపడదు. అది తన స్వార్థానికి, తన ఎదుగుదలకి. చెట్టు పేరు చెప్పుకొని పళ్ళు అమ్ముకుంటాం జనరల్గా బతుకు తెరువు కోసం. ఇతను కూడా వంగవీటి అనే చెట్టు పేరు చెప్పుకొని బతుకు తెరువు ఇట్లాగా ఒక అబద్ధాలు, ఒక ఫేక్ ఇట్లాంటివి పెట్టుకొని బతుకుతున్నాడు అతను.
అదే ఇంతవరకు దాసరి రాము గారి గురించి వాస్తవంగా ఈ స్టేట్లో ఎవరు కూడా అలాంటి స్టేట్మెంట్ ఇవ్వాల.
అవునవును. ఎందుకంటే మేము దగ్గరగా చూస్తూ ఉంటామండి. నేను కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. నేను
ఓకే సార్.
నాది పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన కోయవారిపాలెం గ్రామం అండి.
అవునవును తెలుసు తెలుసు సార్, ఐడియా ఉందా?
మా ఏరియాలో కాపులు మైనార్టీలు అండి. అంటే గుంటూరు రూరల్ మండలం మాకు ఎక్కువగా ఉంటారు కాపులు. ఈ పత్తిపాడు కాన్స్టిట్యూషన్ వచ్చేపాటికి కందిపాడు, కాకుమాను మండలం ఇవన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయండి.
అదేలే సార్.
అయినా కానీ ఏంటంటేనండి, మాకు గుంటూరులో ఉన్న పెద్దలు కానీ లేదంటే మాకు గుండెకాయ లాంటి ఏటుకూరు అనే విలేజ్ ఉండిద్దండి. చుట్టుపక్కల గ్రామాల్లో కాపులకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీళ్ళు కొంచెం పెద్ద తలకాయగా వస్తుంటారండి.
Okay okay.
Dasari రాము గారి ఇలాంటి వాళ్ళు కానీ, ఏటుకూరు సంబంధించి వెనకటి నుంచి మాకు శంకర్రావు రత్తయ్య కానీ, వర్ధన్ రావు గారు, ఇప్పుడు ఉగ్గిరాల సీతారామయ్య గారు కానీ, ఇట్లాగా వాళ్ళు ఏ పార్టీలో చెందిన వ్యక్తులైనా కానీ కులానికి ఏదైనా ఇబ్బంది జరిగింది, నష్టం జరిగింది అంటే పెద్ద తరహాగా వచ్చి స్పందిస్తారండి. అది మంచిగా వచ్చేసి మిగతా ఎవరైతే కాస్త అణచబడ్డారో వాళ్ళకి అండగా నిలబడతారు.
ఓకే
ఒక కాపులకే కాదండి, మిగతా కులాలకు కూడా అన్న మాకు ఇబ్బంది వచ్చింది, నువ్వు వస్తే మాకు కాస్త అండగా ఉంటుంది కన్నా అంటే పాపం వీళ్ళు కులాలకు అతీతంగా పనిచేసే మనుషులు కూడా రాము గారు కానీ లేకపోతే సీతారామయ్య గారు.
okay okay. ఇప్పుడు రాము గురించి రాము గారి గురించి నాకు స్ట్రైట్ ఫార్వర్డ్గా కావాలి సార్. ఇప్పుడు అతను ఆరోపణ చేశాడు, అది ఎంత మీరు ఆల్రెడీ రాము గారితో కూడా కలిసి జర్నీ చేసి ఉంటారు కదా, ఆయన నేచర్ ఏంది, ఆయన అన్నదాని మీద మీ వివరణ.
అవునవును.
ఇప్పుడు ఒకటండి, మనకి మేడిపండు చూడ మెలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని వంగవీటి అనేది ఒక బ్రాండ్, ఫైర్ బ్రాండ్.
ఓకే.
దాన్ని ఎవరం కాదనలేని సత్యం.
ఓకే.
కానీ అదే ఇంటి నుంచి ఆనిముత్యాలు వస్తాయని అనుకోవడం కూడా పొరపాటు.
అది అది
ఇది ఏంటంటే ఒక వరి చేలో కలుపు మొక్క వంగవీటి నరేంద్ర అనే అతను.
ఓకే.
అది మామూలుగా అయితే బూతులు తిట్టాలండి, కాకపోతే ఏంటంటే కులంలో పుట్టాడు కాబట్టి నాకు తెలిసినంత వరకు నాకు కూడా కాస్త వంగవీటి రాధా గారితో వీళ్ళతో పరిచయాలు ఉన్నాయండి. వాళ్ళెవరు కూడా ఇంత దిగజారలేదండి. ఏ రోజు కూడా ఇంటి పేరు కానీ కులం పేరు కానీ ఇట్లా పెట్టుకొని ఎదగాలనేది వాళ్ళ నైజం కాదు. ఉన్నంత వరకు వాళ్ళు ఏదో చేయగలిగే పనులు చేస్తారు, లేదంటే మా వల్ల కాదని చెప్పేసి సైలెంట్ అయిపోతారు.
ఇప్పుడు నా తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు మామూలుగా రాము గారు ఆర్థికంగా కూడా స్థితిమంతులని చెబుతూ ఉంటారు అక్కడ జనాలందరూ కూడా లోకల్గా టౌన్లో.
అవునండి, అవును అవును.
మరి వాళ్ళ పాప విషయంలో అది రెండు లక్షలు ఫీజు తగ్గించాను, నువ్వు నా ముందర పవన్ కళ్యాణ్ తిట్టావు అని అన్నాడు. మరి దీని మీద ఏంటి సార్?
ఇప్పుడు దాసరి రాము గారు మోరల్కి కట్టుబడి ఉండే మనిషి అండి. అట్లా ఉండబట్టే ఇప్పుడు దాసరి వారి ఇప్పుడు అక్కడ ఆ ఏరియాలో ఆరాగ్రహారం అనేది కొంచెం మంచి ఏరియా అండి. ఆర్థికంగా కానీ వెనకటి నుంచి కూడా కొంచెం స్థితిమంతులు ఉండే ఏరియా. దాదాపు ఇలా ఫ్యామిలీస్కే వందల ఎకరాలు ఉండేయని చెప్తా ఉంటారు పెద్దోళ్ళు.
అవునవును.
కుటుంబ సంబంధమైన కాస్త ఈ డిస్ప్యూట్స్ కానీ లేకపోతే ఇంకేదైనా కారణాల వల్ల కానీ ఏ రోజు కూడా ఆయన తప్పుదారిలో వెళ్ళలేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ని చూసినా మిగతా వాళ్ళని చూసినా ఇది పలానా దాసరోళ్ళ ఆస్తులు అని చెబుతారు, కానీ దీన్ని అనుభవించడానికి తినడానికి వాళ్ళకి సంబంధించి ఏదో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అవునవును. మామూలుగా కూడా అతను ఉందని కూడా ఏ రోజు కూడా చూపించుకోడు సార్. నార్మల్గా ఎవరు బండి మీద పెట్టినా జర్నీ చేస్తాడు, లేదంటే అతను కమ్యూనిటీ కోసం అన్నా కూడా ట్రైన్ పట్టుకొని అట్లా వెళ్ళిపోతూ ఉండి అందరికీ ఇది చేసిన వ్యక్తి. మరి ఇలాంటి తీవ్ర ఆరోపణలు చేశాడు ఏందనేది అర్థం కావట్లేదు. అదే మీ బుట్టాల ద్వారా తెలుసుకుందామని ఆ ఫోన్ ఇన్కి వచ్చాను సార్.
సార్ ఒక మాట అండి, కొంచెం మీరు అడుగుతున్నారు కాబట్టి నా మనసులో నిజాలు బయటకు వస్తున్నాయి.
చెప్పండి చెప్పండి సార్, ఇబ్బంది లేదు, చెప్పండి.
ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు మొన్న కందుకూరి సంఘటనే జరిగింది సార్.
అవును.
ఆ అబ్బాయి పాపం లక్ష్మయ్య నాయుడు చనిపోయాడు. వాళ్ళ బ్రదర్స్ ఇక్కడ ఉదయ హాస్పిటల్లో తీసుకొచ్చారు.
అవును.
ఒక సామాన్య కాపు కుటుంబంలో పుట్టి మేము కూడా పరామర్శకి వెళ్ళాము. ఎందువల్ల వెళ్ళాం? ఒక దాసరి రాము గారు అక్కడ ఆ మంచి బ్రదర్స్ కానీ వీళ్ళు వెళ్ళి హైలైట్ చేసిన తర్వాత.
అవునవును. వాస్తవంగా దాసరి రాము గారిని అందరూ పరామర్శించాలి వాస్తవంగా చెప్పాలంటే.
అవునవును.
కానీ ఆయన ఆ టైంలో కూడా వచ్చి తన కమ్యూనిటీలో ఒక అన్యాయం జరిగిందని పోరాడి దాన్ని దూరం తీసుకొచ్చాడు. అంతవరకు వాస్తవమే. చెప్పండి సార్.
ఇప్పుడు రాము గారు లాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి చూసి, నాయన ఇదిగో ఇది జరిగింది, జరిగిన వాస్తవం ఇది, ఒక వాహనంతో గుద్దిచ్చి గుద్దిచ్చి చంపారు, అతి కిరాతకంగా చంపారు అని చెప్పి తర్వాత ఏది సంఘటన జరిగినా ఒక పది రోజుల తర్వాత రాము గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్తే ఆ సంఘటన యొక్క తీవ్రత బయట ప్రపంచానికి తెలిసింది.
అవును.
ఈ లంగాగాడండి, అంటే మేము అనకూడదు, వంగవీటి అని చెప్పేసి పెట్టుకున్న లంగాగాడు ఒకడు ఒక ఇష్యూ హైలైట్ అయినాక వెళ్ళాడండి.
ఓకే. ఓకే.
ఒక సంఘటన హైలైట్ అయినాక
ఏది వాళ్ళ పార్టీ క్రెడిట్ కోసం.
ఇక సరే పార్టీ అనేది ఇతనికి ముఖ్యం కాదండి, ఎందుకంటే ఇతను పేమెంట్ ఆర్టిస్ట్ అండి.
అదే. అదే. ఓకే. ఓకే.
డబ్బులు ఇస్తే ఇప్పుడు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డిని తిట్టమన్నా తిడతాడు.
<laughs> అదేలేండి.
ఇప్పుడు కార్యక్రమాలకు వచ్చి డీజిల్ ఖర్చులు, దండల ఖర్చులు కూడా డబ్బులు తీసుకునే హక్కుపక్ష యాదవ.
ఓకే.
ఎవరైనా నాయకుడు అనేవాడు కార్యకర్తలకు కానీ లేదంటే తనకు నమ్మిన వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు తన సొంత వనరులు పెట్టుకొని వస్తాడు.
అవును.
ఇతను అట్లా కాదు, బాధితుల దగ్గర నుంచి కూడా డబ్బులు నొక్కేసే రకం.
ఇప్పుడు ఇతను నాగరాజు గారు ఇప్పుడు మామూలుగా కొన్నాళ్ళు ఏదో హైదరాబాద్లో ఏదో అతను జాబో ఏదో చేసుకున్నట్టున్నాడు. తర్వాత ఆ వంగవీటి రాధాబాబు గారు వాళ్ళ అమ్మని ఏదో కొద్దిగా వైసీపీలో ఉన్న గౌతమ్ రెడ్డి ఏదో వేధించాడని అప్పుడు మీకు ఐడియా ఉందా? అది పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు.
అవునవునండి, ఐడియా ఉంది.
తీసుకెళ్ళినప్పుడు ఇతను హైదరాబాద్ నుంచి వస్తున్నాను, నేను తేల్చుకుంటాను, గౌతమ్ రెడ్డి ఎవరు అది ఇదని చవాకులు విసిరిన పరిస్థితులు కూడా మనం చూసాం. మరి
విసరడం ఏందండి, అతని మీద దాడికి వెళ్తాను, దౌర్జన్యానికి వెళ్తాను, మా రక్తం ఏందో చూపిస్తాను, బయట మురిగాడు కుక్కలాగా.
అవును, ఇలాంటివన్నీ మాట్లాడి మళ్ళీ వాళ్ళ ఇప్పుడు వైసీపీలో కొన్నాళ్ళ పాటు ఏదో బీజేపీలో తిరిగి తర్వాత వైసీపీలోకి వెళ్తానికి ఇతను మరి ఎలా వెళ్ళాడు, ఎందువల్ల వెళ్ళాడు, లేకపోతే ఏమైనా ఆశించి వెళ్ళాడు అంటారా?
అదేనండి, ఇతను ఇందాక చెప్పాను కదా, ఒక వైరు ఒక వరి పైరులో కలుపు మొక్క లాంటి వాడు. అంటే కేలీలు అంటారండి మా ఏరియాలో, అంటే డూప్లికేట్ మొక్కనే, కల్తీ మొక్క. అది చూస్తానికి వరిలాగే ఉండిద్ది కానీ దానికి వెళ్ళి ఆహారాన్ని అంతా తీసుకునేది గడ్డి పెంచుకునిద్ది అది.
ఓకే.
అదే కలుపు మొక్క. కాకపోతే కలుపు మొక్క కూడా ఎట్లా ఉండిద్ది అంటే వేరే రకంగా ఉండదు, సేమ్ టు సేమ్ లాగా ఉండిద్ది. దాసరి రామ్ గారు లాంటి వాళ్ళు వరి పైరులో గట్టి పైరు,
అదేలే అదేలేండి.
అంటే ఒక గింజ తూకము క్వాలిటీ ఉండాల్సిన లెక్క ఉండిద్ది, అదొక డైమండ్ లాగా ఉండిద్ది.
ఓకే. ఓకే.
ఇది ఒక తాలు గింజ.
ఓకే. ఓకే.
ఇతను ఈ వంగవీటి నరేంద్ర అతను, ఎందుకంటే వంగవీటి అనే పేరు వాడాల్సి వస్తున్నందుకు చాలా బాధగా ఉందండి.
అదేలే అదేలే, పెద్ద ఆయన పేరు వాడాల్సి వస్తుందని.
ఇతను లంగాగాడు అని పిలవాలండి, వంగవీటి నరేంద్ర కాదు, లంగాగాడు.
<laughs> వంగవీటి అదేలే, ఆ పేరుతో కాకుండా ఇతను సపరేట్గా లంగాగాడు అని అనాలని అంటారు మీరు.
లంగాగాడు అండి ఇతను. నా నా యొక్క ముఖ్యమైన మనవి కూడా ఏంటంటే అండి, కాస్త వంగవీటి అంటే మళ్ళా ఒక శిఖరం లాంటి వాళ్ళండి, వాళ్ళని కొంచెం పోలిక తీసుకురావాల్సి వస్తుంది.
అదేలే.
అది బాధగా ఉంది.
ఓకే ఓకే
ఆ కుటుంబం ఏంది, అసలు ఆ మనుషులు ఏంది, వాళ్ళు ఈ లంగాగాడు ఏందని.
అదే అదే సార్.
ఇతను లంగాగాడు.
Okay okay sir.
ఎందుకంటే అండి అంత గాండ్రు ఇచ్చిన ఫుల్లా గాండ్రు ఇచ్చాడు కదా హైదరాబాద్ నుంచి వచ్చి గౌతమ్ రెడ్డి అని. అతను నిజంగా చాలా నికృష్టంగా మాట్లాడాడండి గౌతమ్ రెడ్డి అనే అతను.
అవునవును.
రంగా గారి గురించి, కుటుంబం గురించి, అసలు కాపు కులం గురించి కూడా చాలా వల్గర్గా మాట్లాడాడు.
అవునవునవును.
మరి అదే గౌతమ్ రెడ్డి ఉన్న ఏరియా అండి, అసలు పార్టీ సరే తీసి పక్కన పెట్టండి, విజయవాడేగా.
అవును.
ఈడేమన్నా ఈడు నిజంగా లంగాగాడు కాకపోతే అండి, సరే తనకు శక్తి లేకపోయినా నాలుగు తనులన్నా తిని రమ్మనండి, కాస్త పౌరుషం వచ్చిద్దేమో ఆ కుటుంబంలో, కాస్త రోషం పౌరుషం అన్నా ఇతనికి వచ్చిద్దేమో.
అవునవును. అవునవును. ఇప్పుడు పవన్ కప్ప
వెళ్ళి వాడేదో చెప్పంగానే ఈడు మామూలుగా ఏదో నాలుగు మెతుకులు తినేసి నాలుగు రూపాయలు తీసుకొని, సరే అన్నా మీరు మంచి మాట మాట్లాడారు రంగా గారి గురించి,
అవును.
నేను కుటుంబంలో ఉన్నాను కాబట్టి అనలేను, మీరు బయట ఉండి మంచి మాట అన్నారు, నాకు కూడా ఏదైనా మీ పార్టీలో ఒక పోస్ట్ ఉంటే చూడండి, నేను కూడా మీకు సహాయంగా ఉంటానని చెప్పేసి ఈ టైపు కాంప్రమైజులు చేసుకుని వస్తాడు.
అదే ఏదైనా మీరు చెప్పొచ్చేది ఏంటంటే టోటల్గా అసత్య ప్రచారాలు అంటారు.
అసత్య ప్రచారాలు ఏందండి, ఒకసారి రాము గారి ఇల్లు చూడండి, ఆయన పరిస్థితి చూడండి.
అదేలే.
నిజంగా అమ్ముడు పోయేవాడైతేనండి అతనికి ఏ వైసీపీ ఏ టీడీపీలోనో ఈరోజు ఒక ఉన్నతమైన స్థానాలు ఉంటాయి.
అది లేదులే సార్, అతను కమ్యూనిటీ బేస్గానే నిలబడ్డాడు, నేను చూస్తున్నాను.
ఎందుకంటేనండి ఇప్పుడు ఏ కులం కన్నా కూడా పక్క కులం వచ్చేసి మనలో దూరి మనల్ని హైలైట్ చేస్తుంటే ఆ కులం వాళ్ళకి మంచి ఉన్నతమైన స్థానం ఉండిద్ది.
అవునవునవును.
ఉన్న కులం కన్నా కూడా పక్క కులం మన పార్టీలో చేరింది అంటే ఆ మైలేజ్ వేరుగా ఉండిద్ది.
అవునవునవును.
అందుట్లో రాము గారి వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళైనా లేకపోతే ఆయన నెట్వర్క్ తెలిసిన వాళ్ళైనా కానీ ఆయనకు మంచి ఉన్నత స్థానాలు ఇస్తారు.
అవునవును.
ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశాడు ఆయన, టీడీపీకి వ్యతిరేకంగా పనిచేశాడు రాము గారు. అంటే వ్యతిరేకం అని కాదండి, ఒక కాపు భావజాలంతో పనిచేశాడు ఇక్కడ. వ్యతిరేకం అనేది కూడా కరెక్ట్ కాదేమో.
అవునవును. ఈ కాపు భావజాలం అయితే అణగారిన వర్గాలు ఏదైతే అన్ని బేసిక్ అన్ని కమ్యూనిటీలు ఇప్పుడు దాకా రాజకీయ రాజకీయాలని ఇంకా అందుకోలేని ఫలాలు అందుకోలేని కులాలందరి గురించి ఆయన పాటుపడుతూ ఉంటాడని కూడా మా అందరికి కూడా కొంచెం ఐడియాలజీ ఉంది.
అది ఇంకా కరెక్ట్, అది ఇంకా కరెక్ట్ అండి. అవును అవునండి, అదే చెప్పాను కదా, మా చుట్టుపక్కల వాళ్ళలో జరిగినాయి. ఇతర కులాల వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళని ఆదరించి కాస్త గొడవలు లేకుండా కాస్త మంచిగా ఉండండి అని చెప్పేసి ఎవరైతే దౌర్జన్యం చేస్తారో వాళ్ళని పిలిపించి కాస్త గట్టిగా మందలిచ్చి మీ ఇష్టం తేడా పడతారని ఏది ఎక్కడా కూడా కర్ర పెత్తనం లేకుండా నోటి పెత్తనంతోనే కంట్రోల్ చేసే మనుషులు.
ఓకే ఓకే నాగరాజు గారు.
ఇప్పుడు ఒక మాట అండి, వాళ్ళ పాప విషయమే జరిగింది. తను ఎంత మదన పడ్డాడో, ఎంత నష్టపోయాడో, ఎన్ని కన్నీళ్ళను దిగమింగుకొని బయట దిగాడో అది మాకు తెలుసు.
అవును అవును సార్, అవును.
ఇప్పుడు ఏదో రెండు లక్షలు సాయం చేశానని చెప్పి చెబుతున్నాడు ఈ లంగాగాడు, ఏది గవర్నమెంట్ ద్వారా.
అవునవునవును.
ఆ ఎదవకి తెలియదేమో చెప్పండి, మాలాంటి సామాన్యమైన మనిషి చెబుతున్నాడు.
అవునవునవునవును. అందుకని కదా.
రాము గారు ఆత్మాభిమానం చంపుకోలేడు, ఇంకొకరిని సహాయం అడగటంలో ఆయన మొహమాటస్తుడు.
అవును అవునవునవును.
నాకు ఈ పని చేసి పెట్టండి, అందుట్లో కూడా పర్సనల్గా నా కూతురికి ఇట్లా ఇబ్బంది వచ్చింది అని చెప్పేసి దాబరిచ్చి అడుక్కోవటం అనేది ఆయనకి అసలు అవమానం.
అవును. అదే అదేలేండి.
తన ఇంటి ఆడబిడ్డను పోగొట్టుకున్నాడు కానీ ఆత్మాభిమానం పోగొట్టుకోలేదు శ్రీనివాస్ గారు.
అవును అవునవునవును సార్, వింటున్నా.
తన ఇంటి ఆడబిడ్డను పోగొట్టుకున్నాడు.
అవునవునవును.
వయసుకు వచ్చిన పిల్ల, అంతా పట్టుమని ఇరవై సంవత్సరాలు లేవు, చదువుకునే పిల్ల.
అవునవును.
అది ఆ నరకం ఎంత భయంకరంగా ఉండిద్దో ఆ అక్కుపక్షి గారికి తెలియజేయండి. ఆ వంగవీటి సారీ అండి, ఆ లంగాగాడికి, లంగా లంగా లంగాగాడు Narendra.
<laughs> Okay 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 okay.